నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీరు ఏదైనా వస్తువు కొనుక్కున్నారు, అది డిఫెక్ట్ అయింది, ఏం చేస్తారు? కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ ఇస్తారు. కన్జ్యూమర్ కమిషన్లో ఇప్పటిదాకా మీరు ఫిజికల్గా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేవారు. కానీ ఇంకొక మంచి సౌకర్యాన్ని కలగజేసింది ప్రభుత్వం. మీ మొబైల్ ఫోన్ ద్వారా కంప్లైంట్ ఇవ్వచ్చు కన్జ్యూమర్ కమిషన్కి. ఇంట్లో నుంచే, మీ మొబైల్ ఫోన్ నుంచే whatsapp ద్వారా కన్జ్యూమర్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వచ్చు. దయచేసి కంప్లైంట్ ఏ విధంగా ఇవ్వాలి అని తెలుసుకోవడానికి నెంబర్ నోట్ చేసుకోండి. WhatsApp number double eight four zeros one nine one five. మరోసారి చెప్తున్నా తెలుగులో, ఎనిమిది ఎనిమిది నాలుగు సున్నాలు ఒకటి తొమ్మిది ఒకటి ఐదు. ఈ నెంబరు whatsapp ద్వారా ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ హాయ్ అని టైప్ చేయాలి. తర్వాత మీకు సూచనలు కనిపిస్తాయి. మీరు ఏ విధంగా ఫాలో కావాలి, మీరు ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలి, మీరు ఏ విధంగా రాయాలి అని కొన్ని సూచనలు కనిపిస్తాయి. ఆ సూచనలు మీరు తూచా తప్పకుండా ఫాలో అవ్వండి. కంప్లైంట్ నెంబర్ అయిపోతుంది. మీ కంప్లైంట్ పరిష్కారం అయ్యే వరకు ఆయా జిల్లా వినియోగదారుల కమిషన్ అవసరమైన సలహాలు, సూచనలు మీకు ఇస్తుంది. ఇంకొకసారి ఈ నెంబరు నోట్ చేసుకోండి. ఇది వన్ నైన్ వన్ ఫైవ్. ఇది eight eight zero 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 one nine one five. ఇది పొద్దున్న ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటలకు మధ్యలో పనిచేస్తుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ ఇంటి నుంచే, మీ మొబైల్ ఫోన్ నుంచే ఈ విధంగా కన్జ్యూమర్ కమిషన్కి ఏదైనా లోపాలుంటే, సర్వీసెస్ మీరు దెబ్బలు తింటే ఈ విధంగా కంప్లైంట్ ఇవ్వచ్చు ఇంట్లో నుంచే, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. చాలా అంటే చాలా మంచి అవకాశం కల్పించింది ప్రభుత్వం. దీన్ని సద్వినియోగపరచుకోండి. హ్యాపీగా ఇంట్లో నుంచే మీకు కన్జ్యూమర్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వండి. Thank you.